గణపతి సచ్చిదానంద స్వామి తలపెట్టిన ముప్పై మూడు కోట్ల సార్లు సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేయాలనే సంకల్పం ఈ రోజుతో వంద కోట్లు దాటింది. నూట ఇరవై రోజుల నుంచి ఈ స్తోత్రాన్ని ఎంతో మంది పారాయణం చేస్తున్నారు. ఇందుకూరుపేట మండలంలోని మైపాడు సముద్ర తీరంలో యువ టీడీపీ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో పంచభూతాల సాక్షిగా పూర్ణాహుతి కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ స్తోత్రం జపించిన భక్తులందరికీ స్వామివారి కృపా కటాక్షాలు కలిగి ఉండాలని, కలియుగంలోనే మొదటిసారి దత్తనామం ఇన్నిసార్లు జపించడం ఎంతో పుణ్యంగా భావిస్తున్నానని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు.
జయ జయ దేవి
జయ జయ దేవి దుర్గాదేవి శరణం,
కనకదుర్గాదేవి శరణం. కలకత్తల వెలసిన శ్రీకాళీ మాతవే అంబాంబికే.
దత్త జయంతి సందర్భంగా సాయి సదన్ చిల్డ్రన్స్ పార్క్ పక్కన ఉండే సాయిబాబా టెంపుల్లో దాదాపు మూడు నెలలుగా దత్తాత్రేయ సిద్ధమంగళ స్తోత్ర పారాయణ చేసి వస్తాము. లోకక్షేమాంతంగా లోకాలు అందరూ బాగా ఉండవాల, ప్రకృతితో తీక్షణత ఎక్కువగా ఉండకూడదు, తగ్గవాల. ఇప్పుడు చూసాము వర్షం శ్రీలంక అంతా మునిగిపోయింది, అవంతా లేకుండా ఉండవాల, ప్రపంచాలు అందరూ బాగా ఉండవాల, సంతోషంగా ఉండాలి, క్షేమంగా ఉండవాలని చెప్పేసి కార్యక్రమం సంకల్పం చేసి భగవంతుడు అనుగ్రహం వల్ల ఈ కార్యక్రమం చేయవల్ల సంకల్పం కలిగింది. చాలా బాగా జరిగింది. ఈరోజు ఆ సందర్భంగా హోమ కార్యక్రమం కూడా పెట్టాము. దత్తాత్రేయ హోమం, సిద్ధమంగళ పారాయణం, సూర్య అరసవల్లి శ్రీకాకుళం శ్రీకాకుళంలో నుంచి అరసవల్లి క్షేత్రంలో నుంచి ఇప్పుడు శంకర శర్మ బృందంతో వచ్చారు. సూర్య నమస్కారం, సౌరహోమం, దత్తాత్రేయ హోమం, సిద్ధమంగళ స్తోత్ర పారాయణం, హోమం అన్నీ చేశాము. క్షేమం వచ్చిన చూసిన వాళ్ళంతా బాగా ఉండవాళ్ళ, మీడియా ద్వారా చూసే వాళ్ళు కూడా బాగా ఉండాలి, చల్లగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, అందరం బాగా ఉండాలని చెప్పి ఈ పెద్ద కార్యక్రమం పెట్టి చేశారు. అందరికీ సంతోషంగా బాగా ఉండాలని చెప్పేసి ఆశీస్సులు అందిస్తాను. సర్వే జనాల.
గణపతి సచ్చిదానంద స్వామి వారు తలపెట్టి ముప్పై మూడు సార్లు ముప్పై మూడు కోట్లు సిద్ధమంగళ స్తోత్రం పారాయణ చేయాలని సంకల్పించారు. కానీ అది ఆల్మోస్ట్ వంద కోట్లు దాటింది. ఈ రోజుటికి నూట ఇరవై రోజుల నుంచి ఎంతోమంది ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ మూడు రాష్ట్రాల్లో ఎంతో గొప్పగా స్వామివారు సంకల్పించిన దానికన్నా ఇంకా ఎక్కువగా ఈ జపాన్ని ఆచరించి ఇక్కడ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మైపాడు తీరంలో, ఈ సముద్ర తీరంలో పంచభూతాల సాక్షిగా ఇక్కడ మన కళ్యాణ్ రెడ్డి అలాగే సీనన్న ఐదు మంది సద్గురువుల దగ్గర ఇక్కడ ఈరోజు పూర్ణాహుతి జరగడం నిజంగా చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను.
పూర్ణాహుతి.
ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ, ఈ స్తోత్రం జపించిన భక్తులందరికీ కూడా స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని, కలియుగంలోనే మొదటిసారి దత్త నామం ఎన్నిసార్లు జపించడం, ఇక్కడ ఇంత గొప్పగా ఈ కార్యక్రమం జరగడం అని చెప్పి ఇప్పుడే అన్న చెప్పారు సీనన్న కూడా. ఈ ఈ కార్యక్రమానికి చేసిన భక్తులకందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.